పైన శ్రద్ధ తీసుకోండి.
హేమరాజుని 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 POCSO case POCSO case మాకు తగిన చర్యలు తగిన చర్యలు హేమరాజుని హేమరాజుని.
జరిగింది.
సార్, మాకు న్యాయం చేయండి సార్, చేయండి స్వామి, మీకు దండం పెడతాము, చేయండి సార్, న్యాయం చేయండి సార్.
మాకు న్యాయం చేయండి, ప్రభుత్వం చేయాలి.
మైనర్ తీరిలా సార్, న్యాయం చేయండి సార్.
మాకు న్యాయం చేయండి. ప్రపంచంలో ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుంది,
నా బిడ్డకి మైనర్ తీరిలా సార్, నా బిడ్డకి సార్ న్యాయం చేయండి సార్.
అన్యాయం జరిగింది.
మాకు అన్యాయం చేయాలి.
నా బిడ్డ మైనర్ బిడ్డ మాదిరి.
నా బిడ్డకి న్యాయం చేయండి సార్. మీకు వందనాలు దండం పెడతాం సార్. నా బిడ్డకి న్యాయం చేయండి సార్.
న్యాయం చేయండి. అన్యాయం జరిగింది.
పంజాని మండలం, రాయలపేట పోస్ట్, నాయిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి గ్రామం. నా పేరు మాధవి. మా చెల్లి లావణ్య. హేమరాజ్ అనే వ్యక్తి ఫోన్ ఫోన్ చేసేది, మెసేజ్లు చేసేది, నీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, ఈ ఫొటోస్ పెడతాను మీ ఇంట్లో, అట్లా ఇట్లా అని ఇది ఇది అని చెప్పి ఆ పిల్ల అడిగినా ఏం మాకు చెప్పలేదు. ఏ ఏమైంది అని ఇట్లా అడిగినాము కానీ చెప్పలేదు. ఇట్లా నాన్నతో అంటా అనింది. ఏడుస్తా సర్లే అని చెప్పింది. ఆ రోజు నైట్ మొత్తం నా దగ్గర పెట్టుకున్నాను. తెల్లవారితో వాష్రూమ్ పోవాలా అని చెప్పనేసి నేను పడుకోన్నాము, చూసిండలేదు. వెళ్ళే కొందరికి అట్లా చేసుకున్నది, ఆత్మహత్య చేసుకున్నది.
మీ ఆ అమ్మాయి వచ్చి వాణి కాలేజ్ బస్సు కదా, ఇట్లా మదర్ తెరిసా కాలేజ్ పిల్లోడు అంటున్నారు కదా, వాళ్ళు మీరు అబ్జెక్షన్ చేయలేదు ఎప్పుడు?
మనకి తెలియదు సార్.
అంటే ఆ రూట్ వాళ్ళు బాయ్స్ కానీ ఆ అంకుల్ ఎట్టంటే ఇప్పుడు ఈ రూట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు అనుకో, వాళ్ళు అట్లే ఎక్కించుకుంటారంట వ్యాన్లో. అది మొన్ననే తెలిసింది మాకు కూడా.
మీరు ఆ డ్రైవర్ మీద కాలేజీలో కంప్లైంట్ చేసినారమ్మా?
చేశారా?
చేశారు.
అది
ఈరోజు చేసినారా?
అంటే మేము వ్యాన్కి ఎక్కిస్తాం, మాకు వెళ్ళేటప్పుడు ఎవరు ఉన్నారు ఉండరు, ఓన్లీ గర్ల్సే ఉంటారు. ఇటు రిటర్న్ వచ్చేటప్పుడు.
చెప్పు.
పెద్ద పంచాయతీ మండలము, నాగిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి మాది. మా పౌరు పాప వచ్చి వాణి కాలేజీలో చదువుతూ ఉంది. వ్యాన్ ఫీజు కట్టి వ్యాన్లో పోయేది వచ్చేది చేస్తూ ఉంది. హేమరాజ్ అనేవాడు హింసిస్తా బాధ పెడతా ఉన్నాడు. దాంతో నా కూతురు చెప్పింది నాకు ఇట్లనే, నేను చెప్తానైనా నేను స్కూల్ కాడికి వస్తాను దండిద్దామని చెప్పినాను. అంతలోనే మళ్ళీ ఇంకా పాప ఇంట్లో ఇంట్లో వేసి ఎలా వరకు సూసైడ్ చేసుకునింది. ఏమో వాళ్ళు ఏమన్నారు ఏమో తెలియదు ఆ పిల్లోడు, దాంతో సూసైడ్ చేసుకునింది. మేమేం మాట్లాడ
ఆ అబ్బాయిది ఏమన్నా?
అవును.
మారపల్లి.
ఆ పిల్లడు అదే స్కూ అదే కాలేజా?
మారపల్లి కాలేజీ కాదు, వాణి కాలేజ్.
Mother Teresa
an driver వాళ్ళు ఎక్కించుకుంటాడు పిల్లల్ని.
ఆ.
అదే రూటు ఆడపిల్లలు మాత్రమే పోవాల్సింది యాన్లో, మగపిల్లలు కూడా పెట్టుకొని పోతూ ఉంటాడు ఆ పిల్ల ఆ డ్రైవరు.
ఆ. ఇప్పుడు ఆ పిల్లోంది వాణి
అబ్బాయి
డ్రైవర్తో
కాలేజా ఏ college?
Mother Teresa college
Mother Teresa పిల్లలు కాలేజీ వచ్చి పాపది వచ్చి వాణి కాలేజీ.
M B A చదువుతున్నాడు
ఉం.
వాళ్ళు వచ్చి అదే రూట్ కాబట్టి డ్రైవర్ ఎక్కించుకుంటూ ఉంటాడు ఆడ మగపిల్లలు ఆడపిల్లలు అందరినీ
ఏమి వాణి కాలేజ్ బస్సు వాళ్ళు మదర్ తెరిసా వాళ్ళు ఎక్కించుకుంటాడా?
ఆ అబ్బాయిని.
ఎక్కించుకుంటూ ఉంటారు.
ఆ కాలేజ్ వ్యాన్ వాళ్ళు కాకుండా పక్కన కాలేజ్ వాళ్ళ అబ్బాయిల్ని అందరినీ రాణిస్తూ ఉంటారు వాళ్ళు.
దాంట్లోనే అట్లా చేస్తూ ఉన్నారు వాళ్ళు.
చెంగల్ రాయని మా అన్న ఆయన. ఇవి నా కూతురు వాణి కాలేజీలో చదువుతూ ఉంది. శనివారం రోజు కాలేజీకి పోలేదు. ఎందుకు పోలేదు విచారం చేస్తే మారుపల్లి అనేసి అబ్బాయి ఏం పేరు Hemaraju అబ్బాయి నన్ను చాలా హింసిస్తున్నాడు, నన్ను చాలా బాధ పెడుతున్నాడు మా నాన్న అనేసి వాళ్ళ నాన్నకి ఏడుస్తూ చెప్పింది.
Hemaraju
దీనికి వాళ్ళ నాన్న తన తండ్రి ఏమన్నాడంటే, నేను మార్నింగ్ వచ్చి నేను మాట్లాడతానమ్మా కాలేజీలో, నువ్వు కామ్ ధైర్యంగా ఉండండి. లేదు డాడీ, నా నా ఫోటోలు నన్ను మాఫింగ్ చేస్తున్నాడు, చాలా హిచ్చ చిత్రహింసలు పెడుతున్నాడు, ఎవరితో అంటే వాళ్ళతో ఫోన్లు చేపిస్తున్నాడు, నువ్వు నాకు చాటింగ్ చేయాలా, నువ్వు నాతో మాట్లాడాలా, నువ్వు నా వెనకంటే రావాలా, వస్తావా, నేను ఓకే రాలేదు, నేను ఏం చేయాలో అది చేస్తాను అనేసి చాలా బెదిరించాడు, బ్లా బ్లాక్మెయిల్ చేశాడు. దానికి తండ్రి నువ్వు మార్నింగ్ వరకు తన కూతుర్ని తన దగ్గర పెట్టుకున్నాడు. అర్లీ మార్నింగ్ లేవగానే వాష్రూమ్ అని చెప్పేసి తల్లి కూతురు సూసైడ్ చేసుకునింది. దీని ప్రకారం మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి న్యాయం కావాలనేసి పోలీసు వాళ్ళని అడిగాము. అడగగానే ఎస్ఐ ఏమన్నాడంటే ధిక్కరంగా అవహేళనగా మాట్లాడినాడు.
ఏం మాట్లాడాను
మీ మీ కూతురు మీరే చంపేశారు, ఆ అబ్బాయికి దీనికి సంబంధం లేదన్నాడు. మేము ప్రూఫ్స్ ఫోటోలో ఉన్న ఫోటోలు వీడియోలు అన్నీ చూపించాం. ఇలా జరిగిందని చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. నైట్ పదకొండు వరకు కేసు కట్టలేదు. ఎందుకు కట్టలేదంటే మేము కట్టము కేసు అన్నారు. మాకు మళ్ళీ మేము ఊరంతా వచ్చి ప్రజలంతా వచ్చి అక్కడ ధర్నా చేసిన దానివల్ల ఓన్లీ నైంటీ ఫోర్ ఆత్మహత్య అనే కేసు మాత్రమే పెట్టాడు. తన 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 చావుకు తనే కారణం అనేసి కేసు కట్టాడు. తన అబ్బాయి ఎటువంటి సంబంధం లేదనేసి ఎస్ఐ వాళ్ళకే సపోర్ట్ వచ్చాడు. ఆ అబ్బాయి ఫ్యూచర్ పోతుందనేసి ఎస్ఐ అబ్బాయిని వెనకేసుకొస్తున్నాడు. వీళ్ళ తల్లిదండ్రులకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. దీన్ని బట్టి న్యాయం కోసం మేము ఇక్కడికి వచ్చి మేము హాస్పిటల్ కాడ మేము ధర్నా చేయడం అయింది.
ఆ పాప సూసైడ్ నోట్ ఏమన్నా రాసిందా?
సూసైడ్ నోట్ ఏం రాయలేదు, తండ్రికి చెప్పి చనిపోయింది
నా గతంలో ఇంత ముందు ఎప్పుడైనా ఆ అబ్బాయి హరాస్మెంట్ చేసేది చెప్పినాడా తల్లిదండ్రులు?
one year one year
చెప్పినారు.
అప్పుడే అప్పుడేం పోలీసులకి ఏం చెప్పలేదా?
అప్పుడు పోలీసులకు పోలీసులు చెప్పలే, మేమే దండించాం అతన్ని, రామని చెప్పారు.
మెల్లిగా మాట్లాడు.
అయినా మాకు తెలియకుండా మీ మీ తల్లిదండ్రులకు నువ్వు చెప్పకూడదు, చెప్పినావంటే మళ్ళీ మేము ఏమన్నా యాక్షన్ తీసుకుంటామనేసి వాళ్ళు బెదిరించడం ఇలా చేశారు.
one and half year police station.
మీదంతా ఒకే ఊరా?
తెల్లవారిపల్లి
వెంకటేష్ అనే పిల్లోడు ఫోన్ చేశాడు నాకు, మీ పిల్లన్నావు కదా, ఆ అమ్మాయి వేరే వంతో తిరుగుతుంది చూడరా అని వీనికి చెప్తే ఈ పిల్లని పేరు అంటారు.
సార్. అవన్నీ అవునా సార్? సార్ ఇప్పుడు ప్రూఫ్ చూడండి మీరు.
ఏం పేరు అంటే హేమంతేనా?
హేమరాజు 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 హేమరాజు.
హేమంత్ కాదంట చూడు, హేమరాజు. హేమరాజు
నైట్ అంతా ఉన్నారు, నేను ఈవినింగ్.
నైట్ ఎవరెవరు
ఉన్న దానికే వన్ నైంటీ ఫోర్ సెక్షన్ కట్టాం.
తమ్ముడు
మీ పైన మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్.
ఆల్రెడీ ఒకరిని పిలిపించాను, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది
మీ పైన మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
రాత్రి కంప్లీట్ ఇచ్చినాం కదా, కనీసం ముద్దాయి పేరన్నా చెప్తున్నారు మీరు. ఇప్పుడు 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 ఏమన్నారు?
చెప్పలేదా? చెప్పలేదా?
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు మీరు?
హేమరాజు అది కాదంట అని చెప్పిన, చెప్పినా లేదా? ఇదో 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 అందరికి చెప్తున్నా, అందరు
వెయిట్ వెయిట్ వెయిట్, గమ్మున ఉండండి ఒకసారి.
ఒకటేసారి కాదమ్మా, చేస్తాం నీటి ప్రతి ఒక్కటి ఎవరు తప్పు ఉంది ఏంది అమ్మా
సార్ అడగండి సార్. వన్ నైన్
ఉండుమా.
ఓకే, ఇది బాగుంది సార్ లాజిక్. లాజిక్ మీరు చెప్పేది బాగుంది.
ఇదో చెప్తా,
మెత్తగా ఉండాలి తినగండా, గట్టిగా ఉండాలి పట్టుకోండి మీరు.
ఇదో వన్ నైన్ ఫోర్ అనేది
అదే మీ లాజిక్ బాగుండదు.
ఇదో హ్యాంగింగ్ కేసులో వన్ నైన్ ఫోర్ కడతాం.
అదే మీ లాజిక్లు బాగున్నాయి,
తర్వాత ఇన్వెస్టిగేషన్ ఉంటుంది.
ఉండు, ఏ ఉండుమా.
పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ ఏం జరిగింది,
మెత్తగా ఉండేవాళ్ళు కుమ్మేది, గట్టిగా ఉండేవాళ్ళు
వన్ నైన్ ఫోర్ కడతాం. నైన్ ఫోర్ కట్టిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఓ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఏం జరిగింది ఇప్పుడు రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఏమన్నా తప్పిందా, దానికోసం ఆ అమ్మాయి భయపడి ఊరేసుకుందా, లేకపోతే ఈడు ఏమన్నా ఫోర్స్ చేసినారా, నీట్గా ఒక్కోటి ఒక్కోటి లాగుతాము. అన్నీ ఒకటేసారి ఇప్పుడు వాడు చెప్పింది వీడు చెప్పింది కాదు, మనం
మాకు న్యాయం చేయండి అని వచ్చినాం కదా సార్.
అంటే వాళ్ళు చెప్పడము అంటే దీన్ని వాడి మీద ఏమి శిక్ష పడితే ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది కదా. పాల్గొంటే అమ్మాయి పదిహేడేళ్ళు అంటున్నారు.